వచ్చే నెలలో మెగా dsc అని ఈరోజు మనకైతే పత్రికా ముఖంగా అయితే అప్డేట్ అయితే రావడం జరిగింది. tspsc ప్రక్షాళన తర్వాతే గ్రూప్ 2 ఎగ్జామ్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఆల్రెడీ మనకి ప్రక్షాళన నియమించి నూతనంగా చైర్మన్ అయితే నియమించే ఛాన్స్ ఉన్నట్టు కనిపిస్తుంది. దాని తర్వాత మనకి గ్రూప్ 2 ఎగ్జామ్ అనేది ఉంటుంది. వచ్చే నెలలో మెగా dsc కూడా ఉంటుందని ఈరోజు మనకైతే తెలపడం జరిగింది. జిల్లాలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు ఏర్పాటు చేస్తాం. ఇకపై కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులు అధికారులే ఇస్తారు. ఆడపిల్లల పెళ్లి సమయంలోనే 1,00,000 చెక్కు, తులం బంగారం కూడా అందజేస్తామని మంత్రి అయితే చెప్పుకొచ్చాడు. త్వరలోనే ఆరోగ్యశ్రీ కార్డులు ఇస్తామని కూడా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్పుకొచ్చాడు. మరి చూడాలి, కాంగ్రెస్ పాలనలో ప్రతి అంటే పెళ్ళైన మహిళకి 1,00,000 చెక్కు, తులం బంగారం ఇస్తారనేది. అలాగనే వచ్చే నెలలో మెగా dsc ఉంటుందా ఉండదా అనేది మనకైతే ఇంకా అఫీషియల్గా అయితే అప్డేట్ అయితే రావాల్సి ఉంది.